Hello friends, welcome back to our channel. ఈరోజు మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాదులో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రాము వచ్చేసి ఆరు వేల ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు సేల్ అవుతుందండి. ఎనిమిది గ్రాములు సవరి బంగారం యాభై మూడు వేల ఎనభై రూపాయలకి సేల్ అవుతుంది. పది గ్రాముల బంగారం అయితే అరవై ఆరు వేల మూడు వందల యాభై రూపాయలకు సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బిస్కెట్ బంగారం అయితే వన్ గ్రామ్ వచ్చేసి ఏడు వేల రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలకు సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల సవరి బంగారం అయితే యాభై ఏడు వేల తొంభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాముల బంగారం అయితే డెబ్బై రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలకు సేల్ అవుతుంది ఈరోజు. ఇవి ఫ్రెండ్స్ బంగారం ధరలు అయితే. నెక్స్ట్ మనం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు వెండి ధర చూసినట్లయితే ఒక కేజీ వచ్చేసి తొంభై ఆరు వేలు పలుకుతుంది. ఒక గ్రామ్ అయితే తొంభై రూపాయల అరవై పైసలు పలుకుతుందండి. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు బంగారం మరియు వెండి ధరలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ని ఒక లైక్ చేసి షేర్ చేయండి.